Facts on Nalanda university. మీకు తెలుసా? నలంద ప్రపంచంలోనే మొదటి రెసిడెన్షియల్ యూనివర్సిటీ. గుప్త రాజవంశం కాలంలో 5వ శతాబ్దంలో నిర్మించడం జరిగింది. ఈ నలంద యూనివర్సిటీలో 10,000కి పైగా విద్యార్థులు, 2,000కి పైగా గురువులు ఉన్నారట. నలందాలో ఎంతోమంది ప్రసిద్ధికెక్కిన వ్యక్తులు చదువుకున్నారు. అలా నలందాలో చదువుకున్న ప్రసిద్ధ విద్యార్థుల్లో బౌద్ధ భిక్షువు హువెన్ సంగ్ కూడా ఒకడు. ఇక నలంద యూనివర్సిటీ మరో ప్రత్యేకత అక్కడి గ్రంథాలయం. వేలాది గ్రంథాలతో 3 అంతస్తుల గ్రంథాలయం అది. ఆ గ్రంథాలయాన్ని ధర్మగంజ అని పిలుస్తారు. 12వ శతాబ్దంలో బఖ్తియార్ ఖిల్జీ దండయాత్రలో ఈ నలంద యూనివర్సిటీ విధ్వంసం జరిగింది. అలాగే ఆ గ్రంథాలయాన్ని బఖ్తియార్ ఖిల్జీ తగలబెట్టించాడు. దానివల్ల ఎన్నో విలువైన గ్రంథాలు కాలి బూడిదయ్యాయట. మరొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే కాల్చబడిన ఆ గ్రంథాలయంలోని పుస్తకాలు 6 నెలల పాటు కాలుతూనే ఉన్నాయట. ఇది ఈ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ వినాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని వీడియోస్ని లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి. చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఇందులో.